నాగరాజు, నాగజ్యోతి, నాగరాణి, నాగచైతన్య ఇలా ఏ ఇంట్లో చూసినా అవే పేర్లు. అవునండి, ఇలా నా అక్షరంతోనే ఆ గ్రామంలో అత్యధికులు ఉంటారు. నిత్యం నాగదేవతను కొలుస్తూ నా అనే అక్షరం కలిసేలా నామకరణం చేస్తూ అందరినీ ఆకర్షిస్తుంది జగిత్యాల జిల్లాలోని నాగులపేట గ్రామం. ఇవాళ నాగుల పంచమి సందర్భంగా ETV ప్రత్యేక కథనం.
దేశ సంస్కృతిలో నాగదేవత పూజకు గొప్ప విశిష్టత ఉంది. ఏటా శ్రావణమాసం శుద్ధ పంచమి రోజున నాగుల పంచమిని జరుపుకుంటారు. నిత్యం పూజించే నారాయణుడి శేషశయనుడి పర్వమే ఈ నాగపంచమి. అయితే నాగుల పంచమికి జగిత్యాల జిల్లా నాగులపేటకి ఓ ప్రత్యేకత ఉంది. నాగపంచమి వచ్చిందంటే అక్కడ వెలసిన నాగమ్మ ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. కోరిన కోరికలు తీర్చే చల్లని తల్లిగా నిత్యం భక్తుల కొంగు బంగారం నాగదేవత. ఎన్నో ఏళ్ల క్రితం గ్రామంలో రైతులు పొలాలు వేసేందుకు భూమిని చదును చేస్తుండగా నాగప్రతిమలు బయటపడ్డాయి. అప్పటి నుంచి గ్రామస్తులు వాటికి విశేష పూజలు నిర్వహించడం మొదలుపెట్టారు. నాగుల చవితి మాదిరిగానే నాగపంచమి రోజు నాగదేవతను పూజించి పుట్టలో పాలు పోస్తారు. సర్పపూజతో సంతాన ప్రాప్తి, రాహుకేతు దోషాలు తొలగిపోతాయని గ్రామస్తులు చెబుతున్నారు. నాగులపేటలో వెలసిన నాగదేవతను దర్శించుకునేందుకు ఏటా భారీగా భక్తులు తరలివస్తుంటారు. ఉద్యోగం, ఉపాధి, సంతానం, కళ్యాణ సమస్యలు తొలగిపోవాలని భక్తులు పూజలు నిర్వహిస్తుంటారు. ఈ గ్రామంలో పుట్టిన పిల్లలకు నా అనే అక్షరం వచ్చేటట్లు నామకరణం చేస్తుంటారు. ఏ ఇంట చూసినా నా అక్షరంతోనే మొదలైన పేర్లే ఉంటాయని గ్రామస్తులు చెబుతున్నారు. ప్రతి సోమవారం అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించాక ఆలయ ఆవరణలో అన్నదాన కార్యక్రమం ఉంటుందని ఆలయ కమిటీ సభ్యులు చెబుతున్నారు. ఈ పవిత్రమైన రోజున నాగదేవతలకు పాయసం, పాలు నైవేద్యంగా సమర్పిస్తామని తెలిపారు. రోజంతా ఉపవాస దీక్షను పాటిస్తామని వెల్లడించారు.
పుట్టిన పిల్లలకు నాగులమ్మ అని నాగ నాగరాజు అని పేరు పెట్టుకుంటున్నాం మగ పిల్లలకు. మాకు అంతా మంచిగా జరుగుతుంది.
నావలమ్మ గుడి కాడ ప్రతి సోమవారం ఇక్కడ పూజలు జరుగుతాయి. ఇక్కడ ప్రజలంతా నా నావలమ్మని బాగా కొలుస్తాం. నావలపేటలో నావలమ్మ గుడి కాడ సంతానం లేని వాళ్ళు నా అనే అక్షరం మీద బాగా మంది పేర్లు పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
మాకు అనుకూలమైనది. మాకు ఏదైనా జరిగినప్పుడు ఇక్కడికి వచ్చి పోతాం. మేము ప్రతి సంవత్సరం జాతరకు వస్తాము. నా పుట్టల పాలు పోస్తాం, నాగుల పంచమికి పుట్టల పాలు పోస్తాము.
ఎవరు ఏం కోరుకున్నా కానీ, ఎలాంటి ఏం కోరుకున్న సంతానం కానీ, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ కోరుకున్నా కానీ ఇక్కడ జరగడం జరుగుతుంది. చాలా మంది అనుకూలంగా వస్తారు. మా విలేజ్లో ఎక్కువ శాతం ఎక్కువ నా పేరు మీదనే పేర్లు ఉండడం జరుగుతుంది.
విదేశాలకు వెళ్ళి గల్ఫ్లో మంచిగా జరగాలని చెప్పి మొక్కుకున్నాము. కోరుకున్న కోరికలు నెరవేరాలని మళ్ళీ పూజించగలుగుతున్నాం.
ఇక్కడ సంతానం కలగని వారికి సంతానం కావడం, పెళ్లి కావని వాళ్ళకు పెళ్లి కావడం, కోరికలు నెరవేరడానికి మంచి దైవ భక్తి ఇక్కడ ఉంది. ప్రతి సంవత్సరము ఉగాది తర్వాత పంచమి నాడు ఇక్కడ జాతర జరుపుతాం. ఇక్కడ చుట్టుపక్కల ఒక నాలుగైదు జిల్లాల నుండి ప్రజలు తరలి వస్తారు. ఇక్కడ పెద్ద ఎత్తున సంతర్పణ అండ్ జాతర కార్యక్రమం జరుగుతుంది.
ఇవాళ నాగదేవతకు పాలు సమర్పించడం ద్వారా అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని, తద్వారా రక్షణ కల్పిస్తుందని గ్రామస్తులు చెబుతున్నారు.